నమస్కారము. ఈరోజు మనం కొన్ని తెలుగు సుభాషితాలు తెలుసుకుందాము. చేసే పనిలో ఆనందం దొరికితే వేరే ఆట విడుపు అక్కర్లేదు. విజయం సాధించాలంటే మొదట పనిని ప్రేమించాలి. మితిమీరిన ఆశల వలన మనసు గతి తప్పుతుంది. జరిగిపోయిన దాని గురించి విచారం అనవసరం. అది జరిగిపోయిందని సంతోషించాలి. మనం మనలాగే ఉండాలి. మన మనసులో ఏముందో దాచుకోకుండా చెప్పగలగాలి. ఎవరైనా ఏమైనా అనుకుంటారేమోనన్నది మనకు అవసరం లేదు. అలా అనుకున్న దానిని పట్టించుకోనవసరం లేదు. ఒక బొమ్మ దాని పక్కనో మాట రాసి ఉన్నంత మాత్రాన ప్రతి విషయాన్ని నమ్మకూడదు. హాయిగా నవ్వుకోవడాన్ని మించిన ఆట విడుపు లేదు. దేవుడు మనకు విజయాలను అందివ్వడు. విజయానికి కావలసిన శక్తి సామర్థ్యాలను ఇస్తాడు. కల్మషం లేని వాడిని ప్రపంచమంతా ప్రేమిస్తుంది. మనసుకు ఇష్టమైన పని ఏదైనా కష్టముగా అనిపించదు. పూలలో సువాసన, వ్యక్తులలో యోగ్యత దాచినా దాగవు. ధన్యవాదములు.